Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట ముప్పై నాలుగవ భాగం. అతన్నే చూస్తూ తింటున్న నేత్ర నోట్లోని బర్గర్ కిందికి జారిపోతే కూర్చున్న చోటే లేచి నిలబడింది నేత్ర. సడన్గా ఎవరో తనని హగ్ చేసుకునేసరికి చిరాగ్గా వెనక్కి తిరిగిన అరవింద్ కోపంగా ఆమెను దూరం జరపగానే, వాట్ అరవింద్, నా హగ్ కూడా గుర్తుపట్టలేదా నువ్వు అంటూ అలకగా అంటుంది ఆ అమ్మాయి. హ్యాపీగా ఫీల్ అవుతూ, హే జూలీ నువ్వా? ఎస్ that's me అంటూ మరోసారి అతన్ని హత్తుకోబోతే ఆమెను దూరం జరపబోయి అంతలోనే తనకి ఎదురుగా తమనే తినేసేలా చూస్తున్న నేత్రని చూసి నవ్వుకొని జూలీ చుట్టూ చేతులు బిగించాడు అరవింద్. ఎలా ఉన్నావు స్వీట్ హార్ట్? నా గురించి సరే కానీ నువ్వు తెలుగులో మాట్లాడుతున్నావా? హా, బట్ how? నా బాయ్ ఫ్రెండ్ తెలుగువాడే, తన కోసం నేర్చుకున్నాను, ఈ బాయ్ ఫ్రెండ్ కోసం వాడుతున్నాను అంటుంటే, that's good, కొత్త అయినా చాలా బాగా మాట్లాడుతున్నావు. అవును, నేను ఇక్కడున్నానని నీకెవరు చెప్పారు? ఒకరు చెప్పాలా? నేను తెలుసుకోలేనా? You know Aravind, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను. ఈరోజంతా నువ్వు నాతోనే ఉండాలి. నేత్రనే చూస్తూ షూర్ బేబీ అంటుంటే, ఆఫీస్లోనే అనుకున్నాను ప్రతి చోట జెండా పాతేశాడా, అది తనతో ఉండమంటే సిగ్గు లేకుండా ఉంటానంటూ తలూపుతున్నాడు. పెళ్ళాం పక్కనే ఉందన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదు వీడికి అంటూ నోటికొచ్చిన బూతులన్నీ తిట్టుకుంటుంటే మరోవైపు నుండి వీళ్ళిద్దరినీ చూసిన విక్రమ్, చూసావా నేత్ర, అరవింద్ అసలు స్వరూపమేంటో? నువ్వేదో నీ మొగుడు శ్రీరామచంద్రుడని ఎక్కడో ఫీల్ అవుతున్నట్టున్నావు, ఇప్పటికైనా వాడు ఎలాంటి వాడో తెలుసుకో అంటుంటే తల కూడా తిప్పకుండా వాళ్ళనే కోపంగా చూస్తున్న నేత్రని చూసి నవ్వుకుని జూలీతో మాటల్లో మునిగిపోయాడు అరవింద్. కాసేపటికి మీటింగ్ రీస్టార్ట్ అవ్వడంతో okay Julie, we will meet again అంటూ అరవింద్ వెళ్ళిపోతే, ఈ టెన్ డేస్ నీ టైం మొత్తం నాకే అరవింద్ అనడంతో నవ్వుతూ వెళ్ళిపోయింది. అసహనంగా లోపలికొచ్చిన నేత్ర గట్టిగా ఒకసారి ఊపిరి పీల్చి ఆలోచనలన్నీ పక్కన పెట్టి మీటింగ్లో ఇన్వాల్వ్ అయింది. ఫస్ట్ డే సాయంత్రం ఐదులోపే మీటింగ్ కంప్లీట్ అవ్వడంతో ఇద్దరూ చెరొక కారులో రెస్టారెంట్కి వెళ్ళిపోయారు. Anvi, how is your day? Good అన్నయ్య. ఓకే అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే, అన్నయ్య ఆ ఏంటి? భయం భయంగా బోర్గా ఉందన్నయ్య, అలా ఎక్కడికైనా వెళ్దామా? హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఎక్కడికైనా అంటే సై సైట్ సీయింగ్కి. కనుబొమ్మలు ముకిలించి ఇలా అడగమని ఎవరు చెప్పారు? కంగారుగా ఎవరు చెప్పలేదన్నయ్యా. ఇంత దూరం వచ్చాం కదా, అందుకని నీకు ఇష్టం లేకపోతే వద్దులే అంటూ వెళ్ళబోతే, రెడీ అవ్వు వెళ్దాం అంటూ తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. మెరిసే కళ్ళతో వదిన చెప్పింది నిజమే, మాట్లాడితేనే నా మనసులో ఏముందో అన్నయ్యకి తెలిసేది అనుకుంటూ సింపుల్గా ఉన్న లెగ్గిన్ టాప్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది అన్విత.
అప్పటికే కంపెనీ వాళ్ళు సైట్ సీయింగ్కి అరేంజ్మెంట్స్ అన్నీ చేయడంతో వాళ్ళు కూడా వస్తున్నట్టు ఇన్ఫామ్ చేసి అన్వితని తీసుకుని బయలుదేరాడు అరవింద్. మేము ఆల్రెడీ చెప్పాం త్వరగా వెళ్ళాలని అంటూ గొడవ పడుతున్న విక్రమ్ని చూసి, వికీ వదిలేయ్, వాళ్ళు ఫ్రీగా పంపిస్తుంటే మనం ఇలా గొడవ చేయడం కరెక్ట్ కాదు, అందరూ రావాలి కదా. అది కాదు నేత్ర, ఆ అరవింద్ గాడు కావాలని చేస్తున్నాడు. They are coming అని డ్రైవర్ చెప్పడంతో ఇద్దరూ అటువైపు చూశారు. Light green colour T shirt, black jeans, కళ్ళకి గాగుల్స్తో స్టైల్గా వస్తున్న అరవింద్ని చూసి ఒక్క క్షణం లేచి నిలబడింది నేత్ర. అసలే మంచి రంగు, దానికి తోడు హాఫ్ హ్యాండ్స్ అవ్వడంతో చేతులు ఇంకా తెల్లగా కనిపిస్తుంటే కాలేజ్ స్టూడెంట్లా కనిపిస్తున్న అతన్ని చూసి ఇలా మెయింటైన్ చేస్తే ఇక ఆడపిల్లలు ఈయన్నెందుకు వదులుతారు అనుకుని అన్వి వైపు చూసి నవ్వగానే నా పక్కన కూర్చోమన్నట్టు సైగ చేయడంతో సరేనంటూ తలూపింది అన్విత. ఎనీ ప్రాబ్లం అని బేస్ వాయిస్తో అడిగిన అరవింద్కు nothing sir, shall we start అనడంతో ఓకే అంటూ కారులో కూర్చోబోయి ఆగిపోయాడు. వాళ్లతో పాటు ఇంకో నలుగురు కూడా వస్తుండడం, అందరూ జెంట్స్ అవ్వడంతో వేరే దారి లేక అప్పటికే నేత్ర కారులో కూర్చుని ఉండడం వల్ల తన పక్కనే అన్వితని కూర్చోమని చెప్పి తన కారు ఎక్కుతుంటే, నేత్ర మనం ఫ్రంట్ సైడ్ కూర్చుందాం పదా. వద్దులే విక్కీ, అక్కడ ఒక్కరికే సీటుంది, నువ్వక్కడ కూర్చో, నాకిక్కడ బానే ఉంది, దీనికి వీళ్ళతో టైం స్పెండ్ చేయాలని చాలా ఉన్నట్టుంది అని తిట్టుకుంటూ ఫ్రంట్ సైడ్ విక్రమ్, అన్విత పక్కన అరవింద్ కూర్చోగానే కార్ స్టార్ట్ అయింది. ప్యారిస్ అనగానే గుర్తొచ్చే ఐఫిల్ టవర్ని వెళ్లే ముందు తీరిగ్గా చూడాలని డిసైడ్ అయ్యి ఒక్కో ప్లేస్ని విజిట్ చేస్తూ మధ్యలో కనిపిస్తున్న ఎక్స్పెన్సివ్ ఫుడ్ని టేస్ట్ చేస్తూ నడుస్తున్నారంతా. కావాలనే కొంచెం దూరంగా నడుస్తూ అరవింద్కి డౌట్ రాకుండా సన్నగా అన్వితతో మాట్లాడుతూ వస్తుంది నేత్ర. ముందెళ్తున్న అరవింద్ ఒక్కసారిగా వెనక్కు తిరగడంతో క్షణంలో పక్కకి జరిగి అటూ ఇటూ చూస్తూ నడుస్తుంటే, అన్వి కమ్ ఫ్రంట్ అని సీరియస్గా చెప్పడంతో తడబడుతూ ముందుకొస్తే, ఏంటి నాకు తెలియకుండా దాంతో ముచ్చట్లా? అదేం లేదన్నయ్యా, వదిన మాట్లాడితే. తన వైపు కోపంగా చూస్తూ, దానికంటే బుద్ధి లేదు, ఎన్నన్నా వెనకే వస్తుంది, నీ బుద్ధి ఏమైంది? ఇంకోసారి దాంతో మాట్లాడినట్టు చూస్తే చంపేస్తాను, పద అనడంతో తనతో పాటు నడుస్తూ బాధగా నేత్రవైపు చూసింది అన్విత. నాతో మాట్లాడితేనే ఏమవుతుందని ఇంత ఇదిగా మాట్లాడుతున్నాడు అనుకుంటూ బాధపడుతుంటే, ఎందుకు నేత్ర, వాడంతలా నిన్ను దిగజార్చి మాట్లాడుతున్నా ఇంకా వాళ్ళ వెనక పడతావు, ఇప్పుడు నీకేం తక్కువైందని తనతో సమానంగా ఉన్నావు, అలాంటప్పుడు నువ్వెందుకిలా అంటూ విక్రమ్ చెప్తుంటే చెయ్యడ్డం పెట్టి, నేను వాళ్ళ వెనక పడేది అతని కోసం కాదు విక్రమ్, నీళ్లలో చేప పిల్లలా ఇల్లు తప్ప ఏమీ తెలియకుండా పెరిగిన ఆ పిచ్చి పిల్ల కోసం. తను నన్ను వదిన అని పిలుస్తున్నా ఆ పిలుపు నాకు అమ్మ అని అనిపిస్తుంది. కేవలం తన కోసమే అతనేమంటున్నా తన వెనక వెళ్తున్నాను. ఆ కృతజ్ఞత కూడా వాళ్ళకుండదు. కాబట్టి తనతో ఇక మాట్లాడకు, పద అంటూ వాళ్ళ వెనకే వెళ్తుంటే, అన్వి గో that side, నీకు ఫోటో తీస్తాను అంటూ చెల్లెలికి అన్ని యాంగిల్స్లో ఫొటోస్ తీస్తున్నాడు అరవింద్.
ఈలోపు అరవింద్ అంటూ పరుగున వచ్చింది జూలీ. నేత్ర, ఈ అమ్మాయి పొద్దున చూసిన అమ్మాయి కదా? హా తనే అనుకుంటూ వాళ్ళనే చూస్తూ నడుస్తుంది నేత్ర. హే జూలీ, నువ్వేంటి నా చుట్టూ బొంగరంలా తిరుగుతున్నావు? టెన్ డేస్లో నువ్వు వెళ్ళిపోతావు కదా, అయినా ఈరోజంతా నాతో టైం స్పెండ్ చేస్తానని అసలు అడ్రస్ లేకుండా పోయావేంటి? నవ్వుతూ, అన్వి నువ్వు వెళ్ళి చూస్తుండు, నేను ఇప్పుడే వస్తాననడంతో మిగతా వాళ్ళతో పాటు ఆ ప్లేస్ మొత్తం చూస్తూ వెళ్ళింది. జూలీతో పాటు పక్కకొచ్చి, ఇప్పుడు చెప్పు ఏంటి నీ గోల? కొద్దిగా కిందికి బెండై అతడి మెడ చుట్టూ చేతులేసి, గోల కాదు డియర్, నాకు నీతో కంపెనీ కాదు, ఈసారి మిస్ చేసే ఛాన్స్ లేదు. కంపెనీ ఏం కర్మ, ఆ స్టెల్లాలాగా నిన్ను తనతో పర్మనెంట్గా ఉంచుకుంటాడు, వెళ్ళి ఇద్దరు చెరో పక్క లాక్కోండి అని ఉక్రోషంగా అనుకుంది నేత్ర. ఏంటి మాట్లాడావు? ఏం లేదు, నాకెక్కడో మండుతున్న వాసన వస్తుంది. నాకేం రావట్లేదే. నేత్రని చూస్తూ, అదేంటో నాకొక్కడికే వస్తున్నట్టుంది అని నవ్వుకుంటే ఉక్రోషంగా చూస్తూ, నన్నే అంటున్నావు కదా, అయినా నిన్ను చూసి కడుపు మండడానికి నేనొక్కప్పటి నేత్రని కాదులే అని కసిగా అనుకుంటూ లోపలికెళ్ళిపోయింది. హే నేత్ర, ఏమైంది, ఎందుకంత ఫాస్ట్గా వెళ్తున్నావు అంటూ విక్రమ్ కూడా వెనకే వెళ్ళాడు. వాళ్ళని చూసి నవ్వుకుని, ఇప్పుడు చెప్పు, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? ఏం చేయడమేముంది, మోడలింగ్లో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయాను. ఇక్కడ జరిగే ట్రైనింగ్కి నువ్వు వస్తున్నావని తెలుసుకొని నీకోసం డే టైం మాత్రమే వర్క్ చేయాలని డిసైడ్ అయ్యాను. నవ్వి, నేను ఇంకా టెన్ డేస్ ఉంటాను, నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో. నో, మళ్ళీ ప్యారిస్కి ఎప్పుడొస్తావో? ప్లీజ్ అరవింద్, నా రూమ్కి వెళ్దాం పదా అని గోముగా దగ్గరికి వస్తుంటే అప్పుడే అన్నయ్య అన్న పిలుపుకి జూలీకి దూరం జరిగి అన్విని దగ్గరికి పిలిచి అన్విత భుజం చుట్టూ చెయ్యేసి, she my sister Anvitha అని పరిచయం చేయగానే, hi Anvi, she so cute Aravind అంటుంటే పైకి నవ్వుతూ లోపల మాత్రం, నువ్వు మాత్రం చాలా చెత్తగా ఉన్నావు, ఎంత ధైర్యం ఉంటే మా అన్నయ్యతో ఇంత దగ్గరగా మాట్లాడతావు అని పళ్ళు నూరుతుంది అన్విత. అన్వి, తను జూలీ, నా ఫ్రెండ్. ఫ్రెండా? కానీ అన్నయ్య తనని నేను ఎప్పుడూ చూడలేదే, నీకెలా ఫ్రెండ్ అయింది? ఎవరైనా పరిచయం చేస్తే నవ్వి వెళ్ళిపోయి అన్విత ఈరోజు క్వశ్చన్ చేస్తుంటే డౌట్గా చూస్తూ, మనం అమెరికాలో ఉన్నప్పుడు మోడలింగ్లో పరిచయం, ఇంకా ఏమైనా అడగాలా? లేదన్నట్టు తలూపడంతో, వెళ్ళిపోదామా? లేదన్నయ్య, నాకు అక్కడ ఒక వాచ్ నచ్చింది. అలాగా అంటూ పర్స్ చేతికిచ్చి నీకేం కావాలో తీసుకో అనడంతో వాళ్ళని చూస్తూ అన్విత వెళ్ళిపోయింది. ఇంకేంటి విషయాలు, ఇలానే ఉంటావా లేదంటే డ్రెస్ చేంజ్ చేసినట్టు బాయ్ ఫ్రెండ్స్ను చేంజ్ చేస్తూ ఉంటావా? విక్రమ్, నా కోసం ఏమైనా తీసుకురావా? ఓ షూర్ అంటూ విక్రమ్ పక్కకెళ్ళానే దగ్గరికొచ్చింది అన్విత. ఆ అమ్మాయి అన్నయ్య ఫ్రెండ్ అంట వదినా, ఇప్పుడు కాదు కాలేజ్ డేస్లోనే పరిచయం అంట. అలాగా అంటూ ఇక అక్కడ ఉండాలనిపించక బయటకొచ్చిన నేత్రకి ఒకరి కౌగిట్లో ఒకరు ఇమిడిపోయిన వాళ్ళిద్దరినీ చూసి కోపంగా అక్కడి నుండి పార్కింగ్ సైడ్కి వెళ్ళిపోయింది.